హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి, అందరూ బాగుండాలి నేనైతే అదే మనస్ఫూర్తి కోరుకున్నానండి. మరి నేనైతే చాలా బాగున్నాను కువైట్లో అనమాట. మరి ఈరోజు వంట అయితే మరి ఏదో చూసేద్దామా? మరి చూసేయండి వంట అయితే. మరి మీకు నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్, సరేనా? మరి చూడండి, ఈరోజు అయితే పచ్చి కొబ్బరితో పచ్చడి అండి. పచ్చి కొబ్బరితో పచ్చడి అనమాట. నేనైతే ఇక్కడ కొద్దిగా చింతపండు అయితే తీసుకున్నాను. అలాగనే కొబ్బరి, ఇదైతే పచ్చి కొబ్బరి అండి, టమోటా, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, జీలకర్ర. మరి ఇవన్నీ అయితే ఎంపుకుందాము. ఇక్కడైతే ముల్లింగడ్డ తాలింపు అండి. ముల్లింగడ్డలు అయితే ఇలా శుభ్రంగా కడిగి ఇలా పెట్టుకున్నాను. ఇదైతే ఆకు, ముల్లింగడ్డ ఆకు అండి. ముల్లింగడ్డ ఆకు, ముల్లింగడ్డలు రెండు కలిపి తాలింపు అయితే చేస్తున్నాను. అలాగనే కొబ్బరి పచ్చడి అనమాట. మరి కువైట్ వాళ్ళకైతే మాంసంతో బెండకాయలు పులుసు అండి. మరి ఈరోజు వంట అయితే చేస్తున్నాను. మరి వీడియో అయితే పూర్తిగా చూడండి. మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, సరేనా? బాయ్. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే నేనైతే కొబ్బరి, జీలకర్ర, కరివేపాకు, అల్లము, తెల్లగడ్డ, పచ్చిమిర్చి అనమాట. ఇలా అయితే వేపుకుంటున్నానండి. ఇప్పుడైతే కొత్తిమీర, పుదీనా అయితే వేసుకున్నాము. అల్లము, పచ్చిమిర్చి, తెల్లగడ్డ, కొబ్బరి అవన్నీ మగ్గాయండి. ఇప్పుడైతే కొత్తిమీర, పుదీనా అయితే వేసుకున్నాము. ఇదైతే బాగా ఎర్రగా మగ్గనియాలి. కొత్తిమీర, పుదీనా కానీ ఎర్రగా మగ్గాలన్నమాట. ఈ పచ్చడి అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే ఇలా అయితే ఏగిపోయాయి అనమాట. ఎర్రగా అయితే ఏగాయండి. ఇప్పుడైతే కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు అయితే వేసుకున్నాము. చింతపండు అండి, కొద్దిగా చింతపండు కూడా వేసాను. ఇప్పుడైతే ఉప్పు వేసుకొని కాసేపు అయితే వేయించుకున్నాము అండి. తాలింపుకు అనమాట. ముల్లింగడ్డలు అయితే ఇలా అయితే కట్ చేసుకొని, అలాగనే ముల్లింగడ్డ ఆకు అది ఇది ముల్లింగడ్డ ఆకు అనమాట. ఇది కూడా ఇలా అయితే కలిపి వేసుకొని రెండు అయితే ఇలా అయితే ఇక్కడైతే తిరువాత వేసానండి. జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఉల్లిపాయ అయితే వేసానండి. ఇప్పుడైతే ఇదైతే వేసుకున్నాము. రెండు కలిపి వేసుకుంటే తాలింపు అయితే బాగుంటుంది. కొంతమందికి ముల్లింగడ్డ ఆకు అయితే తినరు చాలామంది వరకు అయితే. చాలా అంటే చాలా బాగుంటుంది.
ఈ ముల్లింగడ్డ ఆకు తాలింపు అయితే మలబద్ధకం ఉన్నా కానీ, బతుకు మందు ఫ్రీగా రాకపోయినా కానీ ఇలా అయితే ముల్లింగడ్డ తింటే చాలా బాగుంటుందండి. హెల్త్ కూడా చాలా మంచిదన్నమాట. ఇలా అయితే నేను రెండు కలిపి తాలింపు అయితే చేస్తున్నాను. తర్వాత వేసుకున్నాను. మరి ఇప్పుడు ఉప్పు అయితే మగ్గబెట్టుకున్నాను. ఇప్పుడైతే ఉప్పు అయితే వేస్తున్నాను. కొద్దిగా అయితే తెల్లగా లేకుండా పసుపు అయితే వేస్తున్నానండి. ఇలా అయితే నూనెలోనే మగ్గబెట్టుకోవాలి. ఈ ముల్లింగడ్డ అయితే ఉడకబెట్టకూడదండి, వీటిలోనే వాటర్ ఉంటుంది. ఇప్పుడైతే మూత అయితే పెట్టేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, నేనైతే టీ అయితే తాగుతున్నాను. ఇదైతే ఎర్ర టీ అండి. ఇక్కడ కువైట్ వాళ్ళు ఎక్కువ తాగే టీ అయితే ఇదేనమాట, ఎర్ర టీ. తలకాయ అయితే ఎక్కువ నచ్చిపోతుంది అనమాట. టీ అయితే తాగుతున్నాను. ముల్లింగడ్డ అయితే ఏగిపోయిందండి. ఇప్పుడైతే శనక్కాయ పొడి అయితే కలుపుదాము. శనగపప్పుల పొడి అనమాట, శనగ్గింజల పొడి. ఇలా అయితే దంచి పెట్టుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే శనగ్గింజల పొడి అనమాట. నేనైతే దంచి ఇలా అయితే పెట్టుకున్నాను. ఇప్పుడైతే వీటిలోకి అయితే వేసేసుకున్నాము. శనగ్గింజల పొడి అండి. ఇప్పుడైతే కలుపుతున్నాను అనమాట. ఇలా ముల్లింగడ్డ తాలింపు అయితే సూపర్ అంటే సూపర్గా ఉంది, చాలా బాగుంది. ఆకు గడ్డ రెండు కలిపాం కదా, చాలా అంటే చాలా బాగుంది అనమాట. ఇది హెల్త్ కూడా చాలా మంచిదండి, చాలా బాగుంటుంది. నేనైతే శనక్కాయ పప్పుల పొడి అయితే వేసాను వీటిలోకి. చూడండి ఫ్రెండ్స్, నేనైతే ముల్లింగడ్డలు, అల్లము, పుదీనా, కొత్తిమీర, కొబ్బరి అయితే ఇలా అయితే నూనెలో ఎంపుకున్నాను కదా, ఇదైతే సరిపోతుంది. ఇప్పుడైతే మిక్సీ జార్లో పట్టుకుందాము. చక్కెర పచ్చడి అయితే మిక్సీకి అయితే పట్టేసానండి. నున్నగా అయితే పట్టుకోకాకండి, చాలా నున్నగా అయితే ఉండకూడదు అన్నమాట. ఇప్పుడైతే పచ్చి ఉల్లిపాయలు అయితే కలుపుతున్నానండి, కట్ చేసిండేటి. దీనికైతే మళ్ళీ తిరువాత అందు ఏం అవసరం లేదు, అన్ని నూనెలోనే ఏంపేసాం కాబట్టి మళ్ళీ తిరువాత వేసుకోవటం అవసరం అయితే లేదు. చాలా బాగుంటుంది.
చూడండి ఫ్రెండ్స్, ఇదైతే కొబ్బరి పచ్చడి అండి. కొబ్బరి, పుదీనా, అల్లము, తెల్లగడ్డ అన్నీ వేసి కరివేపాకు ఇలా అయితే చేశాను. చాలా అంటే చాలా బాగుందన్నమాట. అలాగనే వైట్ రైస్. ఇదైతే బెండకాయలు మటన్ పులుసు అండి. చూడండి, బెండకాయలు మటన్ పులుసు అనమాట. కువైట్ వాళ్ళకైతే ఇలానే ఉంటుంది. ముల్లింగడ్డ ఆకు తాలింపండి ఇదైతే. చూడండి ఎలా ఉందో, బాగుంది కదా? చాలా అంటే చాలా బాగుంది, సూపర్గా ఉంది. ఈరోజు వంట అయితే ఇదనమాట.
గడ్డ.
ముల్లింగడ్డ తాలింపు, పచ్చి కొబ్బరి పచ్చడి, సూపర్ అంటే సూపర్గా ఉంది. ఈరోజు అన్నం చాలా బాగుందనమాట.